ఇక్కడ కనబడుతుందిగా ప్రజెంట్ అయితే ఇది 8 months ప్రెగ్నెంట్తో ఉందని చెప్పారండి. ఇదైతే ఇంకా డెలివరీ కాలేదు. మొత్తం అన్న ఐదింట్లో మనకి ఎన్ని డెలివరీ అయినాయి, ఎన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయి?
ఇది గదిరి అండి, ప్యూర్ గదిరి రాటి.
గద్రి రాటి. ఓకే,
ఇది ఇప్పుడు ఇంతే fourth lactation, But ఇది చాలా హై క్వాలిటీ బ్రీడ్ అండి.
fourth lactation. Okay, కోపరానా చోలిస్తాని రాటి.
ఇది చోలిస్తానీ రాటి అండి.
ఇది రేర్ బ్రీడ్ అనా? రేర్.
ఇది చాలా రేర్ బ్రీడ్ అండి.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం పటాన్ చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడైతే ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని ఆవులు ఉన్నాయి, ప్రెగ్నెంట్తో ఉన్నాయా, మిల్కింగ్తో ఉన్నాయా అనే విషయాలు అయితే అన్ని కనుక్కుందాం. అన్న నమస్తేనా?
నమస్తే అండి.
ఒక్కసారి మన ఫామ్లో ఎన్ని ఆవులు ఉన్నాయి ఒకసారి చెప్పరానా?
ప్రజెంట్ మన ఫామ్లో 5 ఆవులు ఉన్నాయండి.
5 ఆవులు ఉన్నాయి.
సాహివాల్ రాటి మొత్తం నిన్న లోడ్ వచ్చింది.
ఓకే ఓకే, లోడ్కి ఎన్ని వచ్చాయన్నా?
9 అండి.
9 వచ్చాయి.
4 ఆల్రెడీ కస్టమర్స్ సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయి ప్రజెంట్ అయితే 5 ఉన్నాయి. ఈ ఐదుటికి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా ఫస్ట్ దగ్గర నుంచి.
అవునండి. ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
రెండో అవుతుంది ఆవు. ఓకే, బ్రీడ్ అన్నా?
అవును.
బ్రీడ్ సాహివాలేనా?
ఇది సాహివాల్ అండి.
ఓకే, సాహివాల్ బ్రీడ్.
సాహివాల్ బ్రీడ్. అది పిల్ల, Female.
ఓకే, దూడ దాందా? Female calf. Okay, ఎన్ని రోజులు అవుతుందండి డెలివరీ?
ఇది 11 రోజులు అయిందండి.
11 రోజులు అయింది. ఓకే, అంటే అక్కడే మనకి.
అక్కడే డెలివరీ అయ్యింది.
ఓకే, పంజాబ్ నుంచి వచ్చాయి. ఎక్కడ వచ్చాయినా?
ఇది Rajasthan Punjab border.
Border. Okay, Rajasthan Punjab border నుంచి అయితే ఆవులు దిగాయి. ఇదైతే మనకి పాల కెపాసిటీ ఎంతనా యావరేజ్?
ఇది 10-11 లీటర్ల వరకు కెపాసిటీ ఉందండి.
ఓకే, ప్రజెంట్ ఎన్ని ఇస్తుందన్నా?
ప్రజెంట్ 6 ఇస్తుంది.
6 లీటర్లు ఇస్తుంది.
నిన్నే వచ్చింది కాబట్టి కొంచెం యానిమల్ డల్ ఉంది.
ఓకే
సో ఒక 2 డేస్లో ఇది రికవర్ అయిపోతుంది.
ఓకే,
ఇది 11 లీటర్లు మనం milk గ్యారంటీ ఇస్తున్నాం.
11 లీటర్ milk గ్యారంటీ. ఇక్కడ చూసుకోవచ్చాను మన ఫామ్కి వచ్చి
ఫామ్కి వచ్చి చూసుకోవచ్చు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే తీసుకెళ్ళిన తర్వాత ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా మనం సపోర్ట్ చేస్తాం.
సపోర్ట్ చేస్తారు. ఓకే, ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఓకే
ఎలా ఫీడ్ చేయాలి ఏంటి ఫీడింగ్ షెడ్యూల్ కూడా మనం రైతుకి అర్థమయ్యేలా చెప్తాం.
ఓకే, ఎలాంటి దాన వేయాలి, ఏ టైంలో వేయాలనేది కూడా.
దాణా అండ్ ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి కదా మనకి, మినరల్ మిక్చర్ దగ్గర నుంచి అండ్ ఎవ్రీథింగ్ షెడ్యూల్ ఇచ్చేస్తాం మనం.
అవును అవును. ఓకే
సో దాన్ని బట్టి రైతు మెయింటైన్ చేస్తే ఇబ్బంది ఉండదు.
ఓకే, అయితే ఇప్పుడు కాస్ట్ ఎంత ఉందండి మన దగ్గర?
ఇది అరౌండ్ ఇది వచ్చేటప్పటికి 60 నుంచి 1 lakh మధ్యలో ఉన్నాయి యానిమల్స్.
ఇప్పుడు ఈ ఐదుటి 60 నుంచి ఇప్పుడు ఈ 5 యానిమల్స్ వచ్చేసి 60,000 నుంచి లక్ష వరకు.
60తో స్టార్ట్ అవుతుంది, 1 lakh హైయెస్ట్ అంతే.
ఓకే, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దా milk కెపాసిటీ బట్టి అయితే ఉన్నాయి. అన్న సెకండ్ నెంబర్ ఒకసారి చెప్పరా?
ఇది ఆల్మోస్ట్ 8th month pregnant అండి.
8 month pregnant. Okay
అంటే 7thకి 8thకి మధ్యలో ఉంటుంది pregnancy.
okay, pregnancy. Okay,
And ఇది కూడా దాదాపు ఎక్స్పెక్టేషన్ అయితే 12 లీటర్స్ ఉంది.
2 litres ఉంది.
యా, ఇది మూడో ఈత అండి.
ఓకే, ఇప్పుడు ఎన్నో ఈత అనేది? మూడో ఈత
మూడో ఈత యానిమల్. ఇది రాటీలోకి వస్తుంది, ప్యూర్ రాటీ.
రాటీలోకి వస్తుంది. ఓకే, ఇక్కడ కనబడుతుందిగా ప్రజెంట్ అయితే ఇది 8 months ప్రెగ్నెంట్తో ఉందని చెప్పారండి. ఇదైతే ఇంకా డెలివరీ కాలేదు. మొత్తం అన్న ఐదింట్లో మనకి ఎన్ని డెలివరీ అయినాయి, ఎన్ని ప్రెగ్నెంట్తో ఉన్నాయి?
3 యానిమల్స్ డెలివరీ అయినాయండి.
3 డెలివరీ అయినాయి.
నిన్న 2, ఇవాళ ఒకటి.
ఓకే, ఉదర్ జానికి గుమ.
ఓకే, ఇదైతే మనకి ప్రెగ్నెంట్ కవ్ అండి, చూసుకోవచ్చు మీరు. అన్న milk కెపాసిటీ యావరేజ్ ఇది
ఇది 12 లీటర్ల వరకు ఎక్స్పెక్టేషన్ ఉందండి.
12 లీటర్ వరకు.
యా, గ్యారంటీ 11 లీటర్ల వరకు మనం గ్యారంటీ ఇద్దాం.
ఇంకా ఎంత టైం పడుతుందని? ఇంకా మనకి 1 to 1.5 మంత్లో డెలివరీ అయిపోతుంది.
ఇది 1.5 మంత్ పడుతుందండి. యా, ఇది మూడో ఈత, ఇప్పుడు ఇంతే మూడో ఈత.
ఎన్నో అయితే ఉంటుందని అందాది? ఇది మూడో ఈత. ఇప్పుడు ఇంత మన దగ్గర మూడో ఈత.
అవునండి.
అజయ్ భాయ్ బంద్ చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడైతే మూడైతే డెలివరీ కదా, రెండు అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయి.
అవునండి.
ఓకే, మూడింటికి కూడా దూడలు ఉన్నాయన్నా? డెలివరీ అయిన వాటికి దూడలు ఉన్నాయి.
మూడింటికి దూడలు ఉన్నాయి.
ఓకే,
ఒకటి ఫీమేల్ కాఫ్, రెండు మేల్ కాఫ్.
రెండు మేల్ కాఫ్. ఓకే, ఇక్కడ మొత్తం మనకి అయితే 5 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 60,000 నుంచి అయితే 1 lakh వరకు ఉంటాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి ఉంటుంది. చూసుకోండి, ఇక్కడైతే వచ్చి చూసుకోవచ్చు. పటాన్ చెరువు దగ్గర ఉన్నాము అన్న. ఎగ్జాక్ట్ లొకేషన్ ఒకసారి చెప్పరా? పటాన్ చెరువు,
పటాన్చెరు పాటి గనాపూర్ విలేజ్ అండి.
పాటి గణాపూర్ విలేజ్. ఓకే, ఇక్కడైతే ఫామ్ ఉందండి. టోటల్గా మనకి అన్న ఎన్ని ఎకరాలు ఉంటుందని అందాది ఇది మొత్తం?
ఇది 2 acres అండి మనది ఫాము.
2 acres. Okay, 2 acres. ఎన్ని నెలల ప్రెగ్నెంట్తో ఉంది?
ఇది ఆల్మోస్ట్ 8 months అండి. 8 months మీద ఒక 5 days అట్లా ఉంటుంది.
8 months. ఓకే, దీని కళ్ళు డిఫరెన్స్ ఉన్నాయి.
ఇది గదిరి అండి, ప్యూర్ గదిరి రాటి.
గద్రి రాటి. Okay,
ఇది ఇప్పుడు ఇంతే 4th lactation.
4th lactation. Okay
But ఇది చాలా హై క్వాలిటీ బ్రీడ్ అండి.
ఓకే
అండ్ ఇది ఈ ఆవు వచ్చేటప్పటికి దాదాపు 18 లీటర్ల వరకు ఇస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, 18 లీటర్ వరకు.
ఇది చాలా high quality breed.
Okay,
And ఇది రాఠీలో వన్ ఆఫ్ the, ఇది రాజస్థాన్ పంజాబ్ బోర్డర్లో ఎక్కువ ఉంటాయండి.
ఇది ఎక్కడ అన్న, ఎక్కడన్నా ప్లేస్ ఎక్కడ దొరుకుతుంది ఇది? బార్డర్లో. ఓకే
అండ్ రాజస్థాన్లో ఎక్కువ వీటిని రాఠీ అంతా కూడా రాజస్థాన్ మేజర్ బ్రీడ్.
ఓకే
ఇది ప్యూర్ రాజస్థాన్ దగ్గర నుంచి పాకిస్తాన్ వరకు కూడా ఉంటుంది.
ఓకే
మీకు స్పెషల్ ఆవుని చూపిస్తాను. అది అయితే చాలా స్పెషల్ బ్రీడ్, చాలా రేర్ బ్రీడ్, చోలిస్తానీ అంటాం మనం.
okay ఓకే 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 అన్న, ఇది ఇప్పుడు మనకి డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
మన ఎక్స్పెక్టేషన్ 18 వరకు ఉందండి.
18 వరకు ఉందా? ఓకే, ఇంకా టైం ఎంత పడుతుందన్న ఇది?
ఇంకా ఇది కూడా 1 month పడుతుందండి.
1 month పడుతుంది.
1 month పడుతుంది. కొంచెం యానిమల్ నిన్న <clears throat> dull అయింది.
డల్ అయింది. ఓకే, ఇది మనకు వచ్చి ఈ 5 ఆవులు కూడా వచ్చి ఎన్ని రోజులు అవుతుందన్న?
సో నిన్న మార్నింగ్ వచ్చింది.
నిన్ననే వచ్చాయా? అచ్చా అచ్చా, నిన్న మార్నింగే మనకి.
సో అందుకని కొంచెం యానిమల్స్ ఇంకా డల్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
ఇంకా ఇప్పుడిప్పుడే ఫీడ్లో పడుతున్నాయి.
ఓకే, నిన్నైతే నాలుగు అయితే కొనుగోలు చేసుకొని తీసుకెళ్లారు farmers.
ఒక 2 days feed. నిన్న ఆల్రెడీ అది ప్రీ బుక్డ్ అండి.
ఓకే ఓకే, ఆల్రెడీ
అక్కడే చూసుకుని వీడియో చూసుకుని బుక్ చేసుకున్నారు.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే, అట్లా కూడా ఇస్తారన్నా మీరు? అట్లా కూడా అట్లా కూడా.
అట్లా కూడా ఏది మనం ఏంటంటే అన్నీ HF Jersey, HF cross, Rathi, Sahiwal ఒక్క యా మనం గిరి చేయమండి, మిగతా అన్నీ చేస్తాం.
okay, ఎవరన్నా మీకు ముందు చెప్పినా కూడా మీరు అక్కడికి వెళ్ళి తీసుకొస్తారు. ఓకే, మిగతా అన్నీ కూడా గిరి తప్పించి మిగతా అన్ని జాతుల ఆవులు కూడా అన్నీ అయితే.
అవునండి, గిరి కమర్షియల్ అయిపోయింది బాగా.
ఓకే
సో ఇప్పుడు మనం గిరి చేయలేం.
ఓకే, ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరానా?
ఇది ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ అండి, రెండో ఇది ఈనింది.
డెలివరీ అయిందా?
నిన్న ఈనింది.
ఫీమేలా మేలానా?
ఇది మేల్ కాఫ్.
మేల్ కాఫ్ ఉందా? ఓకే భయ్యా, ఉదర్ ఉదర్ కడో కడో
మేల్ కాఫ్ ఇది ఆల్మోస్ట్ 14 నుంచి 15 లీటర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం milk.
మిల్కా? ఓకే ఓకే
మీరు అడ్డర్ కూడా చూడొచ్చు, నిన్నే ఈనింది, ఇంకా అడ్డర్ చేస్తుంది.
ఓకే ఓకే,
ఇంకా స్టిల్ మనకి 21 రోజుల వరకు టైం ఉంది కాబట్టి <clears throat> Udder చేస్తుంది.
అవును. ఓకే
అండ్ ఇది కూడా one of the best Sahiwal breed.
Okay
Sahiwal అంటే అందరూ ఓన్లీ కొమ్ములు లేకపోతేనే సాహివాల్ అని అనుకుంటున్నారు, బట్ అది తప్పు.
అవును. ఓకే ఓకే,
కొమ్ములు ఏం చేస్తారంటే అది పిల్ల పుట్టినప్పుడు వాళ్ళు కొమ్ములు కాలుస్తారు.
కాలుస్తారు. ఓకే ఓకే
సో దానివల్ల మీకు అలా అనిపిస్తుంది కానీ బట్ ఇది కూడా one of the best breeds.
okay
And ఇది ఇప్పుడు యానిమల్ని బయటికి మనం తీసుకురాలేము.
ఓకే, ఇది డెలివరీ అయింది కాబట్టి ఈరోజే.
ఇది ఇప్పుడు ఇవాళ డెలివరీ అయింది, ఇంకా మాయి కూడా వేయలేదు.
ఓకే ఓకే, ఇక్కడే తీద్దాము. ఓకే ఓకే, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది చోలిస్తానీ రాటి అండి, one of the best breeds రాటీలో.
Cholistani Rathi. Okay, రాటీలో. Okay, ఇది రేర్ బ్రీడ్ అనా? రేర్.
ఇది చాలా రేర్ బ్రీడ్ అండి.
ఓకే,
అండ్ ఇది ఏమంటే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇట్లా మచ్చలు వస్తుంది.
మచ్చలు వస్తుంది. ఓకే
ఇది చాక్లెట్ కలర్లో ఉంటుంది, బ్లాక్లో కాదు చాక్లెట్లో ఉంటుంది.
ఓకే,
చూడడానికి బ్లాక్ అనిపిస్తుంది వీడియోలో, బట్ ఇది చాక్లెట్ కలర్. ఇట్లా ఈ ఆవులు చాలా రేర్గా దొరుకుతాయి.
రేర్గా దొరుకుతాయి. milk కెపాసిటీ ఎంత ఉంటుంది అందాజు?
ఇది ఇప్పుడు ఫస్ట్ అయితే దాదాపు 11 నుంచి 12 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే, ఇది ఇప్పుడు ఫస్ట్ ఇతనా?
అవునండి, ఇది ఫస్ట్ అయితే మేల్ కాఫ్.
Male calf. Okay, పొద్దున్నే డెలివరీ అయింది.
ఇది పంచకళ్యాణి మేల్ కాఫ్ అండి, 4.
పంచకళ్యాణి. అవును.
అండ్ అది తల ప్లస్ తోక దగ్గర కూడా మీకు పెళ్ళే ఫస్ట్ టైమర్ అండి.
ఓకే, వైట్ కలర్. అదే అదే.
12 లీటర్.
ఓకే, ఇప్పుడు అయితే మనకి అన్నీ కూడా సేల్కి ఉన్నాయి కదా? ఓకే, ఎవరికైనా farmers కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉందండి, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అవునండి, అన్ని సేల్.
అన్న లొకేషన్ మాత్రం అన్న.
అండ్ మీకు ఇన్ కేస్ ఏదైనా యానిమల్ కావాలి అని అనుకుంటే వీటిలో ఏమైనా నచ్చకపోయినా కూడా మనం రెగ్యులర్గా యానిమల్స్ సప్లై చేస్తాము.
ఓకే, సప్లై చేస్తున్నారు అన్న. ఇప్పుడు వారానికి ఒక 2-3 లోడ్లు వస్తాయన్న మన దగ్గరికి?
ఒక లోడ్ అనుకోండి ప్రజెంట్ మనం తెప్పించేది.
ఒక లోడు. ఓకే, వీక్ మనం తెప్పించేది. ఓకే
అలా కాకుండా ఫార్మర్ కూడా ఏంటంటే ఫార్మర్కి ఇంట్రెస్ట్ ఉండి అడ్వాన్స్ వేసి ఫార్మర్కి నచ్చితే కూడా మనం ఫార్మర్ లోడ్స్ డైరెక్ట్గా ఫార్మర్కి వెళ్ళిపోతూ ఉంటాయి,
ఓకే, ఫార్మర్కి మన ఫామ్కి వెళ్ళిపోతుంటాయి. ఓకే,
మనం ఓన్లీ ఇక్కడ కాదండి, అనంతపూర్, చిత్తూరు, కడప, కర్నూలు కూడా ఇస్తున్నాం.
ఇస్తున్నారు. ఓకే,
సో
ఇక్కడ కావాలనుకో ఆవులు ఎవరికైనా బ్రీడ్లు కావాలనుకుంటే మాత్రం ఇక్కడైతే మీరు వీడియో మీద నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్న అయితే మనకి hf బ్రీడ్ అయితే అన్ని బ్రీడ్లు గిర్ర ఒకటి తప్పితే అన్ని బ్రీడ్లు కూడా సప్లై చేస్తున్నారు. ప్రజెంట్ అయితే పటాన్ చెరువు దగ్గర ఉన్నామండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఈ 5 ఉన్నాయి. 5తో పాటు మీకు వీక్లీ అయితే ఒక లోడ్ అయితే ఇక్కడ దిగుతుందని చెప్తున్నారు. మన ఎక్కువగా ఏ స్టేట్ నుంచి దిగుతాయని మనకి ఇక్కడ ఎక్కువగా?
మనకి ఆవులైతే రాజస్థాన్, పంజాబ్ అండి.
రాజస్థాన్, పంజాబ్. ఓకే
అండ్ గేదెలు వచ్చేటప్పటికి పంజాబ్, తర్వాత haryana.
ఓకే, గేదెలు కూడా మనకి ఇక్కడ వస్తాయనా?
అది రిక్వైర్మెంట్ని బట్టి తెప్పిస్తామండి.
ఓకే, farmers ఎవరైనా రిక్వైర్మెంట్ ఉంటే తెప్పిస్తారు.
ఫార్మర్కి రిక్వైర్మెంట్ ఉంటేనే తెప్పిస్తాం, ఎందుకంటే గేదెలు తెప్పిస్తాం.
ఓకే, ఏ బ్రీడ్ అయినా మన గుజరాత్ బ్రీడ్ కావాలన్నా తెప్పిస్తారన్నా? తెప్పిస్తారు. ఓకే, గుజరాత్ బ్రీడ్ కావాలన్నా కూడా అన్న అయితే తెప్పిస్తామని కూడా చెప్తున్నారు. మన ఇప్పుడైతే మనకి ఇవి 60,000 నుంచి 1 lakh మధ్యలో ఉంటాయి, డిపెండ్స్.
మనం ఫీడింగ్ షెడ్యూల్ దగ్గర నుంచి మన దగ్గర ఉన్న ఆవులన్నిటికీ కూడా మనమే షెడ్యూల్ ఇస్తాము.
ఓకే
దాన్ని బట్టి రైతు మేపగలిగితే మెటబాలిక్ డిజార్డర్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా through out the year పాలిస్తాయి.
okay Okay
and ఇవి లాంగ్ లాక్టేషన్ మిల్కింగ్ ఇస్తాయండి.
ఓకే
ఈ యానిమల్ స్పెషల్ ఏంటంటే లాంగ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, ఎక్కువ రోజులు
7 నెలల వరకు కూడా, కట్టిన 7 నెలల వరకు కూడా పాలిస్తాయి.
పాలిస్తాయి.
ఒకవేళ కట్టకపోయినా కూడా కంటిన్యూస్ మిల్కింగ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాయి కదా, ప్రెగ్నెంట్ మళ్ళీ డెలివరీ టైంలో ఏమైనా ప్రాబ్లం వస్తాయా?
ఏముండదండి.
ఏముండవు.
మీరు మెటబాలిజంని కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఏ ఆవుకి ఇబ్బంది ఉండదు.
ఓకే.
మనం ఫీడ్ సరిగ్గా ఇవ్వకపోయినా ట్రాన్సిషన్ ఫీడ్ అని ఉంటుంది.
ఓకే.
8th మంత్లో మనం జాగ్రత్తగా ట్రాన్సిషన్ ఫీడ్ కనుక స్టార్ట్ చేస్తే ఈ యానిమల్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే. ఇదైతే మార్నింగే డెలివరీ అయిందండి. దూడ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా మనకైతే 5 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఇక్కడ ప్రజెంట్ అయితే.
మనం కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకి కానీ, అలాగే ఇంటిగ్రేషన్ అని ఉంటుంది.
అవునా? ఓకే.
ఓన్లీ డైరీ ఒకటే కాదు, మేకలు, ఆవులు, గొర్రెలు, ఏదైనా యానిమల్స్ ఇంటిగ్రేషన్లో చేయడానికి జీరో వేస్టేజ్ కాన్సెప్ట్తో ఒక కాన్సెప్ట్ రెడీ చేస్తున్నామండి.
ఓకే. ఓకే.
అది ఫ్యూచర్లో మళ్ళీ మీతో షేర్ చేస్తాను నేను.
ఓకే.
ఆ కాన్సెప్ట్ రెడీ అయిన తర్వాత కంప్లీట్గా farmers కి అది 1 ఎకర్ ఉన్న ఫార్మర్కి కూడా ఎట్లా బెనిఫిషియల్ అవుతుంది, సో దానికి సంబంధించిన కన్సల్టెన్సీ కూడా మనం స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే.
కొంతమంది farmers ఆల్రెడీ మన దగ్గర కన్సల్టెన్సీ తీసుకుంటున్నారు, వాళ్ళని కూడా త్వరలో మీకు ఇంట్రడ్యూస్ చేస్తాం.
ఓకే. ఓకేనా, thank you అండి. ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
నాది 9666298087 Venkatesh.
Okay. Okay. 87. Okay. Venkatesh గారికి ఈ నెంబర్ అయితే కాల్ చేయండి. వెంకటేష్ అని అయితే ఎనీ టైం కూడా అవైలబుల్ ఉంటారు. మీకు ఎవరికైనా cows కావాలనుకున్న వాళ్ళు అన్ని రకాల జాతుల ఆవులు అయితే ఇక్కడైతే సేల్కున్నాయండి, చూసుకోండి. మీకు కావాలి రిక్రూట్మెంట్ ఉంటే మాత్రం తెప్పి అక్కడ వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికైతే తెప్పియడం జరుగుతుందని చెప్పి మనకైతే చెప్పడం జరిగింది. ఇంకా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ టైటిల్ నెంబర్ ఉందండి, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నాను, కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.